హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇదైతే క్రిస్మస్ వ్లాగ్ అనమాట. సో అసలు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. టైం అయితే అస్సలు కుదరట్లేదు కొంచెం. సో కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి, సో చేస్తాను. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్గా చర్చ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. గంగాధర్ యాజ్ యూజువల్ సైట్కి వెళ్ళి వచ్చాడు, నైన్కి అట్లా వచ్చేసాడు. సో తర్వాత ఇంకా చర్చ్కి వెళ్దాం కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాం. ఈసారి కొంచెం సిటీలో ఉన్న చర్చ్కి వెళ్దాం అనమాట, కొంచెం ఇంకెక్కువ వైబ్ ఉంటుంది అని అనుకున్నాము. సో అలా అని చెప్పేసి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ చూస్తున్నారా అసలు మొత్తం, అంటే ఇక్కడ ఆస్ట్రేలియాలో అయితే Christmas twenty fifth and January first రోజు ఒక్కటే హాలిడే ఉంటుంది. అంటే ఎవ్రీథింగ్, గ్రాసరీ స్టోర్స్ కానీ, like super markets, Hungry Jacks, కేఎఫ్సీలు అన్నిటికీ ఆ టూ డేస్ ఇయర్ మొత్తంలో ఆ టూ డేసే హాలిడేస్ ఉంటాయి అన్నమాట. సో సో ఇంకా అది ఇంకా రోడ్స్ కూడా చూస్తున్నారా మొత్తం అందరూ లాంగ్, అంటే వీళ్ళకి వచ్చే బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇదే కదా. And also Christmas new year కలిపి వస్తాయి కదా. సో మంచి మంచిగా వేరే స్టేట్స్కి వెళ్ళటం, వేరే కంట్రీస్కి వెళ్ళటం, ఆరే ఆర్ ఎల్స్ ఇక్కడే వేరే వేరే లొకేషన్స్కి లాంగ్ వీకెండ్ అట్లా వెళ్ళి మంచిగా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయటం అట్లా ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ చర్చ్కి అయితే వచ్చేసాము. అసలు ఎంటర్ అయిన వెంటనే షాక్ అయిపోయా అనమాట. ఇది చర్చా లేకపోతే ఏమన్నా మల్టీప్లెక్స్ థియేటరా నిజంగా అర్థం కాలేదు, అంత బాగుంది. లైక్ ఫస్ట్ టైం అనమాట ఇంత లైక్ ఒక ఆడిటోరియంలో ఇంత వైబ్ ఉండే చర్చ్కి అయితే వెళ్ళడం లైక్ చాలా అంటే లైక్ చాలా చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. ఇంకా అంటే క్రిస్మస్ కూడా కదా, సో మంచిగా కిడ్స్తో కొంచెం యాక్టివిటీస్ అయ్యి చేయించటం అండ్ ఆల్సో కొన్ని సాంగ్స్, కొంచెం ప్రేయర్ అట్లా అయిందనమాట. ఇంకా అంటే షార్ట్ టైమే ఇంకా, అంటే లైక్ అందరికీ తర్వాత క్రిస్మస్ రోజు ఫ్యామిలీ లంచ్లు అవన్నీ ఉంటాయి. సో అందుకని వన్ అవర్లో అయిపోయింది. సో ఇంకా ఫుల్ ఆకలి అనమాట, మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. అండ్ ఆల్సో ఆ రోజు మర్చిపోయాం ఏమి ఓపెన్ ఉండవు అని చెప్పి. ఇంకా చచ్చాం అసలు లిటరల్గా ఏమీ లేవు. హంగ్రీ జాక్స్, కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ క్లోజ్డ్. సో Food అప్పుడప్పుడు అంటే లైక్ నిజంగా ఎప్పుడైనా ఫుడ్ని వేస్ట్ చేస్తున్నప్పుడు అట్లా ఎవరైనా అంటారు కదా అసలు నీకు Food దొరకదు అని, అప్పుడు అనిపిస్తుంది ఏ ఏంటి అని చెప్పేసి. బట్ రియాలిటీగా ఇట్లాంటి సిచ్యువేషన్స్ అప్పుడు అనిపిస్తుంది నిజంగానే Food కోసం ఒకరోజు ఇంత కష్టపడ ఇంత కష్టపడాలి అని చెప్పేసి. ఆ రోజే అట్లా అలా నిజంగా అనిపించింది ఆ రోజు. జస్ట్ Food అంటే లైక్ Food Food ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు, కానీ లైక్ రియాలిటీలో ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఇంకా ఎక్కువ తెలిసేది. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఇది ఒపోటో అనుకుంటా, అదైతే కనిపించింది.
అంటే ఇంకా ఆల్మోస్ట్ టెన్ టెన్ అంటే like Hungry Jacks, K F C, McDonald's ఇంకా కనిపించిన వా అన్నిటికీ డ్రైవ్ త్రూస్కి వెళ్ళాము. బట్ అసలు ఏది ఓపెన్ కాదు. ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఇప్పుడు fuel stations, only fuel stations open అయి ఉంటాయి. బట్ అక్కడ ఏముంటాయి చెప్పండి? లైక్ ఓన్లీ చిప్స్ కానీ అట్లాంటివి ఉంటాయి కదా, అవి మన ఆకలి తీరవు, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ టైం కదా. సో ఆకలి తీరవు. అండ్ ఆల్సో తర్వాత మేము మా రిలేటివ్స్ ఇంటికి లంచ్కి వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ అక్కడ కొంచెం లేట్ అవ్వచ్చు అని చెప్పేసి తిందాం, తినేసి వెళ్ళడం మంచిది అని చెప్పేసి చూస్తున్నాము. సో thank God ఇక్కడైతే దొరికింది ఒపోర్టోనే ఇది. సో అసలు ఎప్పుడు వెళ్ళలేదు, ఎట్లా ఉంటుందో కూడా తెలీదు. సో అంటే ఇట్లాంటి టైంలో అది ఇది అనుకోవడం కూడా కరెక్ట్ కాదు, I know. So ఇంక ఇక్కడైతే Food దొరికింది, ఇంకా హ్యాపీగా ఇంకా కార్లోనే కూర్చుని గబగబా తినేసాము. సో మొత్తం Food కోసం తిరిగి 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 చాలా లేట్ అయిపోయింది అనమాట. వాళ్ళకి ఆల్మోస్ట్ లంచ్ టైంకి వస్తామని చెప్పాం. బట్ ఆల్మోస్ట్ వన్ అవర్, లిటరల్గా వన్ అవర్ సర్చ్ చేసుకున్నాము Food కోసం. Food దొరకలేదు నిజంగానే. సో ఇంకా అది ఫైనల్గా ఇంకా గబగబా తినేసేసి ఆల్మోస్ట్ దగ్గరే హాఫ్ అన్ అవర్ పడుతుంది డ్రైవ్ ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి. బట్ లైక్ కొంచెం తినేసి వెళ్తే బెస్ట్ కదా అనిపించి ఇంకా ఇట్లా చేసాం అనమాట. బట్ అది మిస్టేక్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు. సో లైక్ తినకుండా వెంటనే వెళ్ళిపోతే కొంచెం మంచిగా ఉండేది కదా అని తర్వాత రియలైజ్ అయ్యాము. బట్ ఎప్పుడు అనుకున్నాయి అనుకున్నాయి అనుకున్నట్టు అవ్వవు కదా. సో ఇంకా అదనమాట. వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేస్తే మేము ఆల్మోస్ట్ స్నాక్స్ టైంకి వెళ్ళాం అనమాట. అది ఎందుకో మీరు ముందు చూస్తారు. ఇంకా మీరు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ సిటీ నుంచి అది హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది. బట్ తీరా చూస్తే ట్రాఫిక్ అసలు లిటరల్గా షాక్ అయిపోయాము ఈ ట్రాఫిక్కి. మొత్తం బ్లాక్ అయిపోయాయి అనమాట. హాఫ్ అన్ అవర్ పట్టే డ్రైవ్ మాకు మాకు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ hour పట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఆ ఫ్రీవే అంతా బ్లాక్ అయిపోయింది. అంటే లైక్ యాక్సిడెంట్ ఏదో అయినట్టుంది అక్కడ. సో అందుకని చెప్పేసి మొత్తం లేన్స్ అన్నీ బ్లాక్ చేసేసారు. సో ఇంకా చాలా డిలే అయిపోయింది అలా. సో పర్త్ కాబట్టి ఓకే, because ఇక్కడ చెప్పా కదా twenty four by seven spud shed ఉంటుంది కాబట్టి లైక్ ఏమైనా బేసిక్ గ్రాసరీస్ ఎమర్జెన్సీకి ఏమైనా కావాలన్నా దొరుకుతాయి. బట్ ఇట్లాంటి రోజుల్లో అసలు ఏది ఓపెన్ లేనప్పుడు చాలా అంటే లైక్ కొంచెం ఏదోలా అనిపిస్తుంది. అంటే ఆ రోజు ఏం తీసుకోవడానికి కూడా లేదనమాట, వెళ్తున్నాం కదా. సో మర్చిపోయాం బేసిక్గా. ఇక్కడ చూస్తున్నట్టు everything A to Z closed. Fuel స్టేషన్స్లో అయినా అంటే అన్నీ దొరుకుతాయి కానీ బేసిక్ నీడ్స్, బట్ ఏమన్నా గిఫ్టింగ్‌కి అట్లా ఏం దొరకవు కదా! సో, అది. సో, ఇంక ఇక్కడ ఇంటికొచ్చేసాము. సో, ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంక ఇంటికొచ్చేసినాక లైక్ ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ ఒక క్రిస్మస్ పార్టీ లాగా చేసుకుందాం అనుకున్నాము ముందే. సో, ఈవినింగ్ వస్తారనమాట. సో, ఇంకా కా లైక్ స్పడ్షెడ్‌కెళ్ళి చికెన్ మళ్ళీ మొన్న చూపించా కదా బర్త్‌డే వ్లాగ్‌లో. సో, ఇంకా యాజ్ it is అట్లానే ఉంటుంది. ఏముంటాయి చెప్పండి, అంటే ఇంట్లో చేసుకునే కైండ్ ఆఫ్ ఆహ్, బేసిక్‌గా అక్కడ పెద్ద పెద్ద డిషెస్ పెట్టుకుంటే ఏమవుద్ది అంటే ఓన్లీ ఆహ్, అక్కడ కిచెన్‌లోనే ఉండాలి. ఇక్కడ టైం స్పెండ్ చేయడం కుదరదు. సో, అందుకని చెప్పేసి ఈ చికెన్ అయి అనుకోండి మ్యారినేట్ చేసేసి గ్రిల్‌లో పెట్టేస్తాము. గ్రిల్‌లో సో, ఇంకా అది అవుతూ ఉంటుంది. ఇక్కడ సర్వ్ చేసుకోవచ్చు. ఇదంతా అయిపోయినాక తీసాం. ముందు తీయడం మర్చిపోయా. ఇంకా ఇది ఆహ్, బగారా రైస్ అండ్ చికెన్ కూడా ఇంట్లోనే చేసేసాం. అండ్ ఇది నెక్స్ట్ డే అన్నమాట. లైక్ కజిన్ వచ్చాడు. ఆహ్, ఆహ్, సో, తనని ఎయిర్‌పోర్ట్‌లో డ్రాప్ చేయడానికి ఆహ్, లైక్ క్రిస్మస్ హాలిడేస్‌కి వచ్చాడనమాట. ఎయిర్‌పోర్ట్‌లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము మేమందరం కలిసి. సో, తర్వాత పక్కనే కదా డిఎఫ్ఓ. ఆ రోజు Boxing Day అనమాట యాక్చువల్‌గా. సో, మేము thanks giving ఉంటుందేమో అని చెప్పేసి thanks గివింగ్‌కి వెళ్ళాము. బట్ ఇక్కడ ఆస్ట్రేలియాలో బాక్సింగ్ డేకే ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి. సో, వెళ్ళామా చూసారా జాతర జాతర, అసలు అర్థం కాలే ఒక్క క్షణం. అసలు ఏ స్టోర్‌లోకెళ్ళినా లైక్ పెద్ద పెద్ద క్యూసు. అందుట్లో మార్నింగ్ నుంచి మార్నింగ్ షిఫ్ట్ చేసి అట్లా వచ్చాం కదా! ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాం. బట్ ఆఫర్స్ why wise అయితే చాలా బాగున్నాయి. బట్ అ- అంత క్రౌడ్‌లో షాప్ చేయడం అండ్ ఆల్సో ఓపిక లేదు. Almost five time five thirty six అట్లా అవుతుందనమాట. సో, ఇంకా అది. అండ్ ఇక్కడ మళ్ళీ కాస్కోకి అయితే వచ్చాము. లైక్ నా Boxing Day కదా, కాస్కోలో కూడా ఏమన్నా మంచిగా డీల్స్ పెడతారేమో అని చెప్పేసి కాస్కోకి వచ్చాం. అండ్ ఆల్సో సైట్లో కూడా కొన్ని డ్రింక్స్ అట్లాంటివి కావాల్సిన కావాల్సినవి ఉన్నాయి. సో, అవి తీసుకుని అండ్ మొత్తం చూ మొత్తం ఏమన్నా డీల్స్ మంచి మంచి డీల్స్ అవి ఉన్నాయేమో అని చెప్పేసి చూస్తానికి వచ్చామన్నమాట. సో, ఇది ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ టైం కదా! సో, కొంచెం వేర్ హౌస్ డెలివరీస్ ఇవి కూడా చాలా లేట్ అవుతాయి. సో, ఎమర్జెన్సీలో ఏమైనా కావాలి అంటే కాస్కోలో తీసుకుంటాము. సో, అంతే, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Please do subscribe to my channel. Bye.